Question number one, రోమా పత్రిక రాసింది ఎవరు? Option A Luka, option B Paul, option C పేతురు, ఆప్షన్ డి యోహాను. Answer option B Paul. Question number two, రోమా పత్రికలో అధ్యాయాలు ఎన్ని? ఆప్షన్ ఏ పదహారు, ఆప్షన్ బి పద్నాలుగు, ఆప్షన్ సి పన్నెండు, ఆప్షన్ డి పది. ఆన్సర్ ఆప్షన్ ఏ పదహారు. క్వశ్చన్ నెంబర్ త్రీ, రోమా పత్రికలో మొత్తం వచనాలు ఎన్ని? ఆప్షన్ ఏ నాలుగు వందలు, ఆప్షన్ బి నాలుగు వందల ఇరవై, ఆప్షన్ సి నాలుగు వందల ముప్పై మూడు, ఆప్షన్ డి నాలుగు వందల నలభై. ఆన్సర్ ఆప్షన్ సి నాలుగు వందల ముప్పై మూడు. క్వశ్చన్ నెంబర్ ఫోర్, రోమా పత్రికలో అతిపెద్ద అధ్యాయం ఏది? ఆప్షన్ ఏ పది, ఆప్షన్ బి ఐదు, ఆప్షన్ సి ఎనిమిది, ఆప్షన్ డి తొమ్మిది. ఆన్సర్ ఆప్షన్ సి ఎనిమిది. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, రోమా పత్రికలో అతి చిన్న అధ్యాయం ఏది? ఆప్షన్ ఏ పది, ఆప్షన్ బి ఐదు, ఆప్షన్ సి పన్నెండు, ఆప్షన్ డి పదమూడు. ఆన్సర్ ఆప్షన్ డి పదమూడు. క్వశ్చన్ నెంబర్ సిక్స్, దేవుడు వాని వాని డాష్ చొప్పున ప్రతిఫలం ఇచ్చును. ఆప్షన్ ఏ క్రియలు, ఆప్షన్ బి కోపం, ఆప్షన్ సి కోరిక, ఆప్షన్ డి ప్రేమ. ఆన్సర్ ఆప్షన్ ఏ క్రియలు. క్వశ్చన్ నెంబర్ సెవెన్, దేనిని వెతుకు వారికి నిత్య జీవం నిచ్చును? ఆప్షన్ ఏ అక్షయత, ఆప్షన్ బి ఘనత, ఆప్షన్ సి మహిమ, ఆప్షన్ డి పైవన్నీ.
ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, దుష్కార్యం చేయువానికి ఏమి కలుగును? ఆప్షన్ ఏ శ్రమ, ఆప్షన్ బి వేదన, ఆప్షన్ సి ఆనందం, option D A and B. Answer option D A and B. Question number nine, మనుషుల రహస్యములను విమర్శించేది ఎవరు? ఆప్షన్ ఏ పౌలు, ఆప్షన్ బి పేతురు, ఆప్షన్ సి యూదా, ఆప్షన్ డి యేసుక్రీస్తు. ఆన్సర్ ఆప్షన్ డి యేసుక్రీస్తు. క్వశ్చన్ నెంబర్ టెన్, దేని వలన పాపము అనగా ఎట్టిదో తెలియబడుచున్నది? ఆప్షన్ ఏ ధర్మశాస్త్రము, ఆప్షన్ బి కోపము, ఆప్షన్ సి పరిశుద్ధత, ఆప్షన్ డి ప్రేమ. ఆన్సర్ ఆప్షన్ ఏ ధర్మశాస్త్రము.
bible quiz వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనములు.